హాయ్ అండి. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఆనియన్స్ ఏ విధంగా హార్వెస్ట్ చేశారనేది చూపిస్తాను. సో చూసారా, ఈ విధంగా ఆంటీ ఒక చిన్న పాడెలో వేశారనమాట. ఆనియన్ నారు, ఉల్లి నారు అంటారు కదా, సంతలో కొనేసే వేశారు. ఈ విధంగా మంచిగా పెరిగినాక వాటిని అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేస్తారండి. ఆంటీ పేరు వచ్చేసి వరలక్ష్మి ఆంటీ అనమాట. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. ఆంటీ నాకు 5 ఇయర్స్ నుంచి తెలుసండి. ఆంటీని చూసే చాలా విషయాలు నేను నేర్చుకున్నాను. లైక్ ఫినాన్షియల్గా ఎంత డిసిప్లిన్గా ఉండాలి, మొక్కల్ని ఏ విధంగా పెంచాలి, పూజలు కూడా ఆంటీని చూసే నేర్చుకున్నాను అనమాట కొన్ని పూజలు. సో మనం మంచి నేర్చుకోవాలనుకుంటే చిన్న పెద్ద అని ఎలాంటి తారతమ్యత ఉండకూడదండి. ఎవరి దగ్గర నుంచినైనా మనం మంచిని మనం ఆస్వాదించవచ్చు, మనం నేర్చుకుని అలవర్చుకోవచ్చు కూడా. ఈ సంవత్సరం ఇంకా కాపు తక్కువే వచ్చింది. నేను వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి, లేదంటే మన షేర్ కూడా వచ్చి ఉండేది అందులోని. నేను జోక్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు నెక్స్ట్ లాస్ట్ ఇయర్ పిక్స్ share చేస్తాను, ఎంత పెద్ద ఉల్లిపాయలు కాసాయి అనేది. చూడండి ఎంత పెద్ద ఆనియన్స్ కాసాయో. వీటితో పాటు దోసకాయ, ఆనపకాయ, బ్రోకలీ, క్యాలీఫ్లవర్, క్యాబేజ్, చాలా వెజ్జీస్ ఆంటీ న్యాచురల్గా పండిస్తారు. ఇంకా వీళ్ళ ఇంట్లో చేపల తొట్టె, ఫిష్ పాండ్ కూడా ఉంది తెలుసా.